One go. దేవునామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలు, ఉదయకాలపు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు సెప్తియా గెసిమ ఆదివారపు వాక్య పాఠములను మనము ధ్యానం కలిగి ఉందాం. చిన్న ప్రార్థన చేసుకొని దైవ సహాయం కోరుతూ ప్రార్థనలో ఆ వాక్య ధ్యానంను కొనసాగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడవు, ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపగల దేవ, మహోన్నతుడా, మీ వందనములు. ఈ యొక్క పరిశుద్ధ ఆదివారం తండ్రి నీ వాక్యం ధ్యానిస్తూ ఉండగా అల్పుడను ప్రభా, దీనుణ్ణి, అయోగ్యుడను మీ సిలువ చాటును మరుగుపరిచి మీ ఆత్మచేత నింపి ప్రభా మీ నోటి బోర వాడుకొని మాతో ప్రభా అందరితో మీరే మాట్లాడి మహిమ పొందమని మా హృదయంలో ప్రభా విశ్వాసము కలిగి నాయనా ఇగో తండ్రి బహుమానం పొందినట్లుగా మేము పరిగెత్తుటకు కావాల్సినటువంటి ఈ పరిశుద్ధాత్మ నడిపింపును మాకు దయచేయమని, ఈ యొక్క వాక్యధ్యానం అంతట్లో ప్రభు మీరే తోడుండి వినగల చెవులను గ్రహించేటువంటి హృదయమును మాకు దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియా దేవుని సంగమ, ఈనాటి సెప్తియా గెసిమ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగములు అపోస్తలుడైన పౌలు కొరింథీ రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుంచి పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం వరకు గల భాగం మనం గమనించినట్లయితే, మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తండి, బహుమానం పొందినట్టుగా పరిగెత్తండి. అలాగే పదవ అధ్యాయము మొదటి ఐదు వచన భాగంలో ఇస్రాయేల్ యొక్క చరిత్ర గురించి పాఠాలు మనకి నేర్చుకోమని పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నాడు. రెండవది సువార్త పాఠ్య భాగము మత్తయి సువార్త ఇరవయ్యవ అధ్యాయము మొదటి నుంచి పదహారు వచనాల భాగంలో ద్రాక్ష తోటలోని పనివారిని గురించినటువంటి ఉపమానము ప్రభువు వారు మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఈ రెండు లేఖన భాగముల్లో నుంచి మనము గమనించి చూసినట్లయితే బహుమానము పొందినట్లుగా మనము మరి పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. మీరు బహుమానము పొందినట్లుగా పరిగెత్తండి. పౌలు మరలా మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి బహుమానము పొందాలంటే పరుగు పందెములో అనేక మంది పరిగెత్తుదురు కానీ బహుమానం పొందువారు ఒకరే. ఈ లోక సంబంధమైనటువంటి పరుగు పందెములో మరి అనేకమైనటువంటి వారు పరిగెడతారు, కానీ వారిలో ఏ ఒక్కరికి మాత్రమే బహుమానము అందించబడతారు. కానీ ఈ యొక్క పౌలు ఈ లోక సంబంధమైనటువంటి ఈ యొక్క భౌతికమైనటువంటి పరుగు పందెం ఆటల గురించి కొరింథు సంఘంలో ఉన్నటువంటి ఆనాటి మరి ఆటలు పోటీల్లో వారు పాల్గొన్నటువంటి ఉత్సాహాన్ని చూసి వారికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈరోజు మనకి కూడా తెలియజేస్తూ ఉన్నాడు, మీరు బహుమానం పొందుకోవాలి. ఏంటి ఆ బహుమానం అంటే ప్రభు ఇచ్చేటువంటి జీవ కిరీటం.
ప్రభువు నాకును నాకు మాత్రమే కాకుండా ఈ యొక్క విశ్వాస పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తేటువంటి మీ అందరికీ కూడా ప్రభువు ప్రత్యక్షమైనప్పుడు మరి ఆ యొక్క జీవ కిరీటాన్ని అనుగ్రహించేటువంటి వాడై ఉన్నాడని తిమోతికి రాసిన పత్రికలో, మరి ఇదిగో నా పరుగు నేను కడముట్టించి తిని నా విశ్వాసము నేను కాపాడుకుంటున్నానని పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ పరుగు పందెం ఏదైనా ఒక మరి గేమ్లో మనము ఏదైనా ఒక ఆటలో మనము విజయం సాధించాలి అంటే దానికి కావాల్సినటువంటి నియమం, మరి అవలంబించవలసినటువంటి ఆ యొక్క విధి విధానాల గురించి తెలియజేస్తూ, మరి వాళ్ళు ఎట్లాగైతే ఆ యొక్క ఆటలో ఆ యొక్క గేమ్స్లో మరి విజయం పొందటానికి, బహుమానం పొందటానికి ఏ విధంగా వారు ప్రాక్టీస్ చేస్తారో అలాగే మనము కూడా మరి అటువంటి ప్రాక్టీస్ మనకు ఉండాలి. ఎందుకంటే ఒక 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 ఆటగాడిని తయారు చేయటానికి మొదటిగా అతన్ని అతన్ని కూర్చోబెట్టి ఇదిగో ఈ విధముగా పరిగెత్తాలి, పరుగు పందెంలో పరిగెత్తటానికి ఇటువంటి ఆహారం తీసుకోవాలి, ఇటువంటి ప్రాక్టీస్ ఉండాలి, ఇంత దూరం ప్రయాణించాలి, ఇంత రోజుకి ఇన్ని గంటలు ప్రాక్టీస్ చేయాలని చెప్తా ఉంటాం. అదంతా కూడా థీరీగా వస్తూ ఉంది. ఆ వ్యక్తి విని వెళ్ళి ఆ యొక్క పరుగు పందెంలో పాల్గొంటే విజయం సాధిస్తాడా? సాధించలేడు. ఎందుకంటే తప్పనిసరిగా ప్రాక్టీస్ కావాలి. ఆ వ్యక్తి ఆ చెప్పబడినటువంటి మాటల ప్రకారము మరి కొంత సమయాన్ని హెచ్చించి తన శరీరాన్ని కష్టపెట్టి మరి దాన్ని లోబర్చుకుంటూ తేలిక చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే ఒక పరుగు పందెంలో అతడు మరి ఎంతో చురుకుగా పరిగెత్తగలడు. అదే రీతిగా ఆ వ్యక్తి ఆహార పదార్థ విషయాల్లో కూడా మితముగా ఉండాలి. ఏది పడితే అది తింటే, మరి ఏది పడితే అది తాగితే, ఎలా పడితే అలాగా మరి జీవిస్తే ఆ పరుగు పందెంలో బహుమానం పొందలేడు. అదే రీతిగా ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చేటువంటి బహుమానము మనము, నీవు, నేను, మనందరము కూడా పొందుకోవాలి అంటే మనము కూడా మన యొక్క సంఘాల్లో, మందిరాల్లో, బైబిల్లో చెప్పబడేటువంటి ఈ మాటలను మరి వినటం మట్టం కాదు, కానీ విన్నటువంటి వాక్య ప్రకారంగా మనము జీవించాలి, మన జీవితంలో అవలంబించాలి, మనం ప్రాక్టికల్గా దాన్ని అనుసరించాలి. అలా అనుసరించినప్పుడు మనము శక్తిని పొందుకుంటాం, విశ్వాసంలో శక్తిని పొందుకుంటాము, అపవాదిని ఎదిరించగలుగుతాము, అన్ని విషయాల్లో కూడా మరి మితముగా ఉండగలుగుతాం, మన శరీరాన్ని అణగగొట్టి లోపరుచుకోగలుగుతాం.
కాబట్టి ఇక్కడ కొన్ని విషయాలు మరి మనము బహుమానం పొందాలంటే ఏ విధంగా మనం జీవించాలో కొన్ని విషయాలను ఇక్కడ పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వాటిని మనం గమనించినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి మొదటిగా చెప్తా ఉన్నాడు, అన్ని విషయములందు మితముగా ఉండుము. అన్ని విషయాల్లో మీరు ఎలా ఉండాలంటే మితముగా ఉండాలి. అంటే దానిని మనము అవగాహన కలిగి ఉండాలి. అన్ని విషయాల్లో మరి మనం ఏమీ తెలియకుండా ముందుకు వెళ్ళిపోయేటువంటి వారం కాదు, కానీ వాక్యములోను ప్రార్థనలోను పట్టుదల యందు మరి మన యొక్క విశ్వాసములో మనము అన్ని విషయాల్లో కూడా మితముగా ఉండాలి. రెండవది, గురి తెలియకుండా నీవు పరిగెత్తొద్దు. ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను పలానా గ్రామానికి లేకపోతే పలానా గమ్యానికి వెళ్తా ఉన్నాను. గురి లేనటువంటి గమ్యం వైపు వెళ్తా ఉన్నానని చెప్తే అందరూ కూడా ఏమనుకుంటారు? కాబట్టి మనము ఒక గురి కలిగి పరిగెత్తాలి. ఏంటి మన లక్ష్యం, మన గురి ఏంటి, మన ఎయిమ్ ఏంటి? నా ఎయిమ్ ఏంటంటే నేను నా ప్రభువు యొక్క రాజ్యములో నేను ఉండాలి, నా యొక్క దేవుని సన్నిధిలో నేను జీవించాలి అనేటువంటి ఒక గురి ఈరోజు మనం ఏర్పాటు చేసుకోవాలి. అన్ని విషయాల్లో మితముగా ఉండాలి. రెండవది, గురిని కలిగి మన యొక్క ఎయిమ్ మనము గురిపెట్టి మరి దాన్ని బాణమును వదిలినప్పుడు దాని యొక్క స్థానంలో అది ఎలాగైతే చేరాలో అలాంటి గురిని కలిగి ఉండాలి. గురి లేకపోతే మన యొక్క విశ్వాసంలో కూడా ఇదిగో నీ గురి ఏంటి, ప్రతి ఒక్కరూ కూడా ఒక గురి కలిగి ఉండాలి. ఏదో అందరూ వెళ్తున్నారు నేను కూడా వాళ్ళతో పాటు వెళ్తా ఉన్నాను కాదు. ఈరోజు నీ యొక్క గురి ఏంటంటే దేవుని యొక్క రాజ్యంలో నేను ఉండాలి. మూడవది, శరీరమును నలగొట్టుకోవాలి. ఎందుకంటే మన శరీరమే మనకు శత్రువు. ఆత్మ శరీరమునకును శరీరము ఆత్మకు వ్యతిరేకముగా మరి నియమము కలిగి ఉన్నది. కాబట్టి మన శరీరాన్ని మనము నలగొట్టుకోవాలి. దీన్ని ఎక్కువగా సుఖపెడితే చూడండి, డాక్టర్లు కూడా చెప్తా ఉన్నారు, మీరు తగినటువంటి వ్యాయామం చేయకపోతే మీ యొక్క ఆరోగ్యానికి ముప్పు. కాబట్టి శరీరాన్ని మనం ఏం చేయాలంటే నలగొట్టుకోవాలి. శరీరాన్ని శ్రమ పెట్టాలి, శ్రమ పెట్టాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. అలాగే మన ఆత్మీయ జీవితము మరి వెలుగుపోతూ ఉండాలంటే మన మోకాళ్ళు మరి దేవుని సన్నిధిలో వంగాలి, అంటే ప్రార్థించాలి. మన మోకాళ్ళు అరిగితే మన ముఖం వెలిగిద్దని ఒక భక్తుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి మనము మన శరీరాన్ని మరి మనము ఆ శరీరము చెప్పినట్లుగా మనం చేయటం కాదు, కానీ మనం చెప్పినట్లుగా మనకు కావలసిన దానిని నెరవేర్చినట్లుగా ఈ శరీరానికి మనం పనిని అప్పగించాలి. అలాగే ఈ శరీరాన్ని మనం లోపరుచుకోవాలి. శరీరానికి మనము బానిసలు అవ్వకూడదు. ప్రియ దేవుని సంగమా, మన శరీరాన్ని మనం లోపరుచుకోవాలి.
లోబర్చుకునేటువంటి శక్తిని మనము కలిగి ఉండాలి. లేజీగా ఉంటే, లేకపోతే మనము ఏ పని పాట లేకుండా ఉంటే మన శరీరము మొద్దుబారిపోతుంది. ఈ పని చేయటానికి సహకరించదు, పరిగెత్తటానికి ఏమాత్రం కూడా సహకరించదు. కాబట్టి విశ్వాస జీవితంలో మనము ఓపికతో పరిగెత్తాలి. ఓపికగా పరిగెత్తాలంటే మన శరీరము మనకు సహకరించాలి. ఎందుకనంటే చూడండి, మరి ఇశ్రాయేలీల యొక్క చరిత్ర నుంచి పౌలు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు, మనం కొన్ని పాఠాలు నేర్చుకోవాలని. పదో అధ్యాయం మొదటి నుంచి ఐదు వచ్చిన భాగాల్లో మనం గమనించినట్లయితే ప్రియులారా, మీరు చూడండి, ఐగుప్తులో నుంచి విడిపించబడినటువంటి వారందరూ కూడా మరి దేవుని యొక్క మాటలను బట్టి వారు బయటికి వచ్చారు. వారు అలాగే మేఘము కిందను ప్రయాణం చేశారు, ఒకే మేఘము కింద ప్రయాణం చేశారు. సముద్రమును దాటి వారు మరి ప్రయాణించారు. అలాగే ఆత్మ సంబంధమైనటువంటి ఒకే ఆహారమును భుజించారు. చూడండి, అన్నీ కూడా మరి అందరిలాగానే వీరు కూడా మేఘములో మరి మేఘము కింద బాప్తీసం పొందారు, సముద్రంలో మోషే ద్వారాగా బాప్తీసం పొందారు. ఆత్మ సంబంధమైనటువంటి ఒకే ఆహారం అంటే అందరికీ కూడా దేవుడు మరి పైనుంచి ఆకాశం నుండి కురిపించేటువంటి మన్నాను భుజించారు. ఆత్మ సంబంధమైనటువంటి ఒకే బండ నుంచి వచ్చినటువంటి నీళ్లను పానీయం చేశారు, ఒకే పానీయము చేశారు. కానీ వారిలో మరి అందరూ కూడా ఆ యొక్క వాగ్దాన దేశానికి చేరారా అంటే మరి ఎక్కువ మంది ఎక్కువ మంది ఆ వాగ్దాన దేశానికి చేరలేకపోయారు. ఏంటి కారణం అంటే వారు వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు కనుక. దేవునికి ఇష్టలుగా ఉండలే అంటే దేవుణ్ణి సంతోషపరిచేటువంటి వారుగా వాళ్ళు లేదు. ఈరోజు మన జీవితము కూడా మరి విశ్వాస భ్రష్టులమైపోతామేమోనని భయము కలిగి విశ్వాస భ్రష్టులం అవ్వకుండా చూడండి, మనము కూడా భయము కలిగి దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క మార్గంలో మనం ప్రయాణించేటువంటి వారముగా ఉండాలి. ప్రియమైన దేవుని సంగమ, వారిలో అనేక మంది దేవునికి ఇష్టలుగా లేరు, సనిగారు. మరి దేవుని యొక్క అద్భుత కార్యాలు ఎన్నో చూశారు. కానీ వారు మరి దేవుని యొక్క కార్యాలను చూచి కూడా ఆయన నమ్మలేకపోయారు, ఆయన యందు విశ్వాసం ఉంచలేకపోయారు. సముద్రమును రెండు పాయలుగా చేసినటువంటి దేవుడు, మరి వారికి ఎన్నో విధాలుగా బండ నుంచి నీళ్ళిచ్చేటువంటి దేవుడు, ఆకాశం నుంచి మన్నాను కురిపించేటువంటి దేవుడు, వారి దారి పొడుగుతున్న కూడా మోషేను మరి అలాగే దేవుణ్ణి విసిగించారు, పరీక్షించారు, దేవుణ్ణి పరీక్షించారు. మరి సనిగారు, గొనిగారు.
ఈరోజు ఇటువంటి సనుగుడు, గొనుగుడు అనేటువంటిది చాలా ప్రమాదకరమైనటువంటి. కొద్దిగా విశ్వాసంలో బలపడగానే నాకు అది తెలుసు, నాకు ఇది తెలుసు, నాకు ఎంతో మరి గొప్ప వ్యక్తిని, నేను నీతిమంతుణ్ణి, నాకు మరి నేను మొదటివాడను, ఈ సంఘ స్థాపించినటువంటి స్థా మొదటి నుంచి నేను ఉన్నాను అని చెప్పేటువంటి వారు లేకపోలేదు. కొద్దిగా అపవాది మనల్ని మరి భ్రష్టత్వంలోనికి నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి మనల్ని మనము పరీక్షించుకుంటూ ఈనాటి మరి మత్తయి సువార్త, ఈనాటి సువార్త పాఠ్యభాగమైనటువంటి మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము మొదటి నుంచి పదహారు వచ్చిన భాగాల్లో మనం గమనించి చూసినప్పుడు ద్రాక్ష తోటలోని పనివారి ఉపమానం మనకి తెలియజేస్తూ ఉంది. ఈ యొక్క ఉపమానం యొక్క ముఖ్య భావం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఈ ఉపమానానికి ముందు వెనక ఒక మాటను తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనంలోను, అలాగే ఈ యొక్క ఇరవయో అధ్యాయం పదహారో వచనంలో మొదటి వారు కడపటి వారు కావాలను, కడపటి వారు మొదటి వారు కావాలను. ఎందుకు ఈ యొక్క ఉపమానము ఎవరి గురించి, ఈ ఉపమాన భావం ఏంటి అని మనము ఆలోచన చేసినట్లయితే, ప్రియమైన దేవుని సంగమా, ఇటువంటి గర్వంతో మాట్లాడేటువంటి వారు, ఇదిగో మాకు అది తెలుసు, ఇది తెలుసు. మరి మోషే దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు వారి సహోదరి కూడా, మేము కూడా యాజకులమే, మాకు కూడా దేవుడు మాతో కూడా మాట్లాడతాడని మరి కొంతమందిని రెచ్చగొట్టి చేసినటువంటి ఆ యొక్క ప్రసంగాల వలన వారు మరి దేవుని యొక్క దృష్టి నుంచి తొలగించబడ్డారు. కాబట్టి అలాగే ఈరోజు యూదులు, ప్రాముఖ్యంగా ఇస్రాయేలీలు దేవుని చేత పిలువబడినటువంటి వారు, దేవుని యొక్క మరి పిలుపును బట్టి వారు దేవుణ్ణి నమ్మకపోవటాన్ని బట్టి వారు ఆ యొక్క మొదటి స్థానం నుంచి వారు తీసివేయబడ్డారు. మొదటి వారు కడపటి వారయ్యారు. మరి ఎటువంటి ఆ దేవుని యొక్క పిలుపులైనటువంటి అన్యజనులైనటువంటి మనము దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని కార్యాలను గుర్తించి దేవుని నమ్ముకొనుట వలన దేవుడు మనకు మరి మొదటి స్థానాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. మీరు చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనంలో మనం గమనించినట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పేటువంటి మర్మం ఏంటంటే, అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులు, ఒక శరీరమందలి సాటి అవయవములు వాగ్దానములో పాలువారునై ఉన్నారు. ఇదియే మరి దేవుడు మర్మం. కాబట్టి దేవుని యొక్క మర్మం ఏంటంటే మనమందరము కూడా ఒక్క సమానమైనటువంటి వారసులం, దేవుని యొక్క రాజ్యములో వారసులముగా చేయబడతా ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమ, మొదటి వారు ఆ యూదులు లేకపోతే ఆ ఇస్రాయేలీలు కడపటి వారవుతా ఉన్నారు. ఈరోజు అనేకమైనటువంటి అన్యజనులు దేవుని యందు విశ్వాసం ఉంచి మొదటి వారు అవుతా ఉన్నారు. దేవుని యొక్క మాట ఎప్పుడు కూడా నిరర్ధకం కానేరదు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమ, మనము ఆత్మ మూలముగా దేవుని యొక్క పరిశుద్ధులముగాను మరి దేవునికి రాజులైనటువంటి యాజక సమూహముగాను మనము నియమించబడ్డాం. ఈరోజు ప్రతి ఒక్కరిని ప్రభువు పిలుస్తా ఉన్నాడు, ఇదిగో నా తోటలో నీవు పనికి వెళ్ళుము, ఏది న్యాయమో నేను నీకు నీకు మరి ఇచ్చెదను. కాబట్టి బహుమానం పొందినట్లుగా ఈ యొక్క ఆత్మీయమైనటువంటి పరుగులో ప్రతి ఒక్కరికి కూడా బహుమానం దొరుకుతుంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు అందరికీ కూడా మరి బహుమానం ఇవ్వటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ఆ బహుమానమును కొందరికి కాదు కానీ అందరికీ కూడా అందించడానికి ప్రభువు సహాయపడతా ఉన్నాడు. ఈ యొక్క ఉపమానములు మనం గమనించినట్లయితే మరి ఆ ద్రాక్ష తోటలో పని చేయటానికి మొదట మరి ఉదయము నుండి ఉదయం నుండి సాయంకాలం ఆరు గంటల వరకు ఒక దేనారానికి వారు ఒడంబడి ఒడంబడిక చేసుకొని పనిలోనికి వచ్చారు. ఆ తర్వాత మరి పది గంటలకు, ఆ తర్వాత మనం చూస్తే పన్నెండు గంటలకు కూడా కొంతమంది వచ్చారు. మరలా వీధిలోనికి వెళ్ళి మరలా అక్కడ ఊరికినే పని లేకుండా ఉన్నటువంటి వారిని దేవుడు పిలిచి, ఇదిగో నా యొక్క తోటలోనికి పనిలోనికి వెళ్ళండి. ఈరోజు ప్రభువు నిన్ను పిలుస్తా ఉన్నాడు, ఇదిగో నా పని చేయము, నా దేవుని పని మీద ఉండవలనని మరి మీరు ఎరగరా అని మరి ఈ లోక సంబంధమైనటువంటి తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మరియా యోసేపులను ప్రభువు ప్రశ్నించాడు. ఇదిగో నా దేవుని యొక్క పని మీద ఉండవలనని మీరు ఎరగరా. అలాగే ఈరోజు మనల్ని పిలిచేటువంటి దేవుడు మనల్ని సోమరులుగాను లేకపోతే ఎటువంటి పని లేనటువంటి వారుగా ఉండటానికి కాదు, కానీ ఆయన యొక్క పని చేయటానికి. నీవు ఆయన పని చేయము. పేతురు అడుగుతా ఉన్నాడు, ఇదిగో మేము సమస్తము విడిచి నిన్ను వెంబడిస్తున్నావు గనక మాకేంటి అంటే, ఇదిగో మీరు ఈ లోకమందు ఏదైతే పోగొట్టుకున్నారో ఇహమందు రెట్టింపు పొందుకుంటారు అని. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమ, ఆ చివర గంట ఐదు గంటల నుంచి ఆరు గంటలు చేసినటువంటి వారికి, ఉదయం నుంచి అలాగే సాయంకాలం ఆరు గంటల వరకు చేసినటువంటి వారికి కూడా అందరికీ కూడా మరి దేవుడు ఆ యొక్క సమానమైనటువంటి కూలినిచ్చి వారిని వారిని ఆశీర్వదించాడు. ఎందుకంటే మరి అందరినీ కూడా సమానం చేస్తా ఉన్నాడు తన యొక్క రాజ్యములో. అందరినీ కూడా ఇదిగో తన బిడ్డలుగా చూస్తా ఉన్నాడు. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ, యూదుడని, గ్రీకు దేశస్థుడని, అన్యుడని ఎటువంటి భేదము లేకుండా ఎందరైతే తనను అంగీకరిస్తారో వారందరికీ కూడా దేవుని కుమారులగుటకు, కుమారుడంటే వారసుడే, కుమారుడంటే అన్ని విషయాల్లో కూడా మరి సమానమైనటువంటి హక్కు కలిగినటువంటి వాడు.
తప్పిపోయినటువంటి కుమారుని ఉపమానంలో కూడా మనం గమనించినట్లయితే మరి దేవుని యొద్ద ఉంటూ, మరి తండ్రి యొద్దనే ఉంటూ పెద్ద కుమారుడు తప్పిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. కానీ తప్పిపోయి తిరిగి వచ్చినటువంటి చిన్న కుమారుడు దేవుణ్ణి తెలుసుకొని మరి తండ్రితో కూడా సమాధానపడి మరి మొదటి వాడిగా గొప్ప మరి మార్పు చెందినటువంటి వాడిగా కనపడతా ఉన్నాడు. ఈరోజు మరి మనము మొదటి వారముగా మనలో కూడా చాలామంది క్రైస్తవులముగా మరి జన్మించినటువంటి వారు, మేము పుట్టుకతో క్రైస్తవులు, మా తాతలు ముత్తాతలు లేకపోతే మా యొక్క తల్లిదండ్రులు క్రైస్తవులు అని చెప్పుకోవటం కాదుగా, నీకంటూ ఒక గురి ఏంటంటే దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి నేను సంతోషపరచాలి, దేవుడిచ్చేటువంటి బహుమానం పొందుకోవాలి, ఆ జీవ కిరీటాన్ని నేను పొందుకోవాలి అనేటువంటి ఒక గురి కలిగి మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తండి అని పౌలు చెప్పినటువంటి ఆ యొక్క సూచనలు మనం పాటిస్తూ మనం ఏంటంటే గురి కలిగి పరిగెత్తేటువంటి వారం, అన్ని విషయాల్లో మితముగా ఉంటూ భ్రష్టునైపోతానేమో అని భయము కలిగి మన శరీరాన్ని లోబర్చుకుంటూ మరి మనకంటే ముందుగా మరి దేవుని యొక్క రాజ్యాన్ని చేరలేనటువంటి వారి యొక్క ఆ పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు మనము కూడా మరి అటువంటి చెడు మార్గంలోనికి వెళ్లకుండా, భ్రష్టులమైపోకుండా, మరి విశ్వాసం నుంచి తొలగిపోకుండా మరి ఇష్టుడై ఉండట, దేవునికి మరి విశ్ విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉంట అసాధ్యం. కాబట్టి దేవుని యొద్దకు వచ్చేటువంటి మనము ఆయన తప్పకుండా మనకి బహుమానం అనుగ్రహించేటువంటి వాడని, ఆయన యందు మనము పొందబోయేటువంటి బహుమానమును స్వీకరించేటువంటి వారంగాను మనం కొనసాగుదాం. విశ్వాసముతో అన్ని విషయాల్లో మితముగా ఉంటూ మరి ఆ యొక్క బహుమానం పొందినట్లుగా మనం పరిగెడదాం. అట్టి కృప మనందరికీ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించి మరి ఆయన యొక్క పనిలో మనల్ని ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్.